నరేంద్ర మోడీ ఆంధ్ర రాష్ట్రం రావడాన్ని రాష్ట్ర సంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల చైర్మన్ కైపు వెంకటకృష్ణారెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దర్శిలో ఆయన మాట్లాడుతూ గతంలో ప్రధాని చెప్పిన హామీలు ఏమైపోయాయని ప్రశ్నించారు. బీహార్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అనే భయంతోనే ఆంధ్రాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తిరుగుతున్నారని ఆరోపించారు.
మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరుగుతుంది. ఆయన రావడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే గతంలో తమరే చెప్పారు, తిరుపతి శ్రీ వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా అన్నారు, వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయము అన్నారు, అట్లాగే కడప స్టీల్ ప్లాంట్ అన్నారు. ఇట్లా ఎన్నో హామీలు ఇచ్చి నిలబెట్టుకోలేకపోయింది బీజేపీ. మరి ఏ మొహంతో మీరు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు చూస్తేనేమో వారం వారం పోలవరం లాగా వారం వారం ఢిల్లీ తిరుగుతూ ఉన్నారు. మీరేమో నెలకే రెండు నెలలకే ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. దీని వెనకాల మతలబు ఏంది? మేమైతే ఒకటే అనుకుంటున్నాం, రేపు బీహార్ ఎలక్షన్లో సమీకరణాలు చేంజ్ అయిపోతున్నాయి. అక్కడ ఏదైతే మీరు అనుకుంటున్న కూటమి ఉందో గెలవదని మీరు అనుకుంటున్న, మీకు అయితే అర్థమైపోయింది మీ సర్వేల్లో. ఆయన పోయి మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మనకి వ్యతిరేకం అవుతారేమని భయపడతా ఆంధ్రాకి వస్తున్నట్టుంది మీరు. ఇది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, మాకే కాదు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది మీరు ఎందుకు ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నిసార్లు వస్తున్నారో. ఒక్క హామీ నిలబెట్టారా? ప్రత్యేక హోదా ఏమైపోయింది? మీరు ఇప్పుడు ఇదే రాయలసీమకు వస్తున్నారు. రాయలసీమ ఎంత వెనకబడిన జిల్లాలు ఉన్నాయి, మరి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తా అన్నారు, ఇచ్చారా? కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఏ మొహం పెట్టుకుని వస్తా ఉన్నారు? దీన్నైతే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు రావడానికి.